గ్రానైట్ బిజినెస్లో ఉన్నారు అండ్ కన్స్ట్రక్షన్లో కూడా ఉన్నారు. అండ్ ప్రొడ్యూస్ చేయడానికి రీజన్ ఏంటి? మోహన్ చెప్పిన కథ లేదంటే?
మోహన్ గారు చెప్పిన కథేనండి. ఆ కథ ఇంట్రెస్టింగ్గా ఉండి చేద్దామని చెప్పి ముందుకు వచ్చాను.
సో బిజినెస్ అంటే ముందు నుంచి మీకు ఇంట్రెస్ట్ లేదా సినిమా ఫీల్డ్ కానీ ఇది కానీ? కన్స్ట్రక్షన్లో ఉన్నారు కదా.
ఇంట్రెస్ట్ ఉండటం లేకపోవటం అని కాదు, ఒక బిజినెస్ చేసుకుంటూ వెళ్తున్నాను. దీన్ని కూడా నేను ఒక బిజినెస్ లానే అనుకొని ముందుకొచ్చాను.
మోహన్ గారు, రామ్మోహన్.
మీరు వెన్నపూస రమణారెడ్డి గారు ఏ గోపమ్మ చేతిలో గోరుముద్ద లాంటి కాదు సినిమా కాకుండా షెర్లాక్ హోమ్స్ అనే సినిమాతో స్టార్ట్ చేశారు. సినిమా రంగం వరకు మీరు వచ్చారంటే సినిమాల మీద మంచి టేస్టు, దాని మీద ఒక ప్యాషను ఏదో లేకుండా రారు. ఈ సినిమాని మీరు అటెంప్ట్ చేసే ముందు మీ బుర్రలో ఏమైనా మైండ్లో ఇంకా ఏమైనా కథలుండి అలా చేద్దాం అనుకుని ఈయన చెప్పిన తర్వాత అవన్నీ మానుకుని ఇది మొదలెట్టారా? లేకపోతే చెప్ప మీ దగ్గర ఏ రకమైన ఆలోచనలు ఇలా చేద్దామని అటువంటివి ఏమీ లేవా? No preparation?
అసలు సినిమా మీద ప్రేమ లేదు, ద్వేషం లేదు, వ్యాపారమే ఉంది.
Oh very nice. వ్యాపారం,
వ్యాపారం కోసమనే వచ్చాను. ఎందుకంటే నాకు తెలిసింది వ్యాపారమే.
ఓకే.
ఆ వ్యాపారం చేసుకున్నాకే ఇది కూడా ఒక వ్యాపారం లాగా అనుకొని, ఇది కూడా ఒక వ్యాపారం అనుకొని మోహన్ గారు కలిసినప్పుడు నా దగ్గర ఒక రెండు నెలల బేబీ ఉంది చూస్తావా అన్నారు.
మూర్తి గారికి మైక్ కావాలంటే ఇవ్వండి.
రెండు నెలల బేబీ ఏంటి అన్నాను. రెండు నెలల క్రితమే పుట్టిన కథ ఉంది వింటారా అన్నారు. ఓకే అన్నాను. ఆ కథ విన్న తర్ తర్వాత చేద్దాం అనిపించింది అంతే.
సో మీకు మొట్టమొదటి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేద్దాము అదేమి అంతే
లైట్ బాయ్ కూడా నాకు పరిచయం లేదు,
లైట్ బై ఎవరికి ఉండరులేండి, అందరు ప్రొడ్యూసర్లు అదేలేండి.
ఎవరూ పరిచయం లేదు. సినిమా చూసి రెండు మూడు సంవత్సరాలు అయిందంటే మీరు నమ్ముతారా?
గత లాస్ట్ పిక్చర్ ఏంటండి మీరు చూసింది?
లాస్ట్ది వచ్చేసరికి అదే ఆలోచించుకొని చెప్పాల్సి వస్తుంది. ఏం చూశానని టీవీలో చూశాను కానీ థియేటర్కి వెళ్ళి.
కానీ అలాంటి మనిషిని పరిశ్రమలోకి తీసుకొచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా కన్నా అది పెద్ద విజయం, ఫస్ట్ విక్టరీ నీకు అది Mohan. And we we wish you a long way in the film industry with more profits like in the construction.
Thank you sir.
Director గారు
అదే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వచ్చానండి, నన్ను మళ్ళీ వెనక పంపించకుండా ఇక్కడ సస్టైన్ చేయాల్సిన బాధ్యత. అదే అదే.
డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఒకసారి ఇప్పుడు చంటబ్బాయి తాలూకా అని పెట్టారు కదా, కేవలం క్యాప్షన్ వరకు వాడుకున్నారా లేదంటే చంటబ్బాయి రెఫరెన్స్లు ఏమైనా కనపడతాయా?
అవును సార్. సార్ నిజంగా.